రేపే bhudhavaram. Repu bhudhavaram రోజున యాలకులు karpuramtho ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా యాలకులు karpuramtho ఈ పరిహారం చేయటం వల్ల ధనం అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. ఎందుకంటే karpuram అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం, విష్ణుమూర్తికి కూడా karpuram అంటే చాలా ఇష్టం. ఇక లక్ష్మీదేవి విష్ణుమూర్తులకే కాదు, karpuram అంటే గణపతికి కూడా చాలా ఇష్టం. యాలకులు అనేవి లక్ష్మీప్రదమైనటువంటివి. yalakulatho చేసే ఈ పరిహారం అనేది విపరీతంగా ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది. యాలకులు, పచ్చకర్పూరం ఈ రెండూ కూడా ఎంతటి ఆర్థిక సమస్యనైనా తొలగిస్తాయి. అలా యాలకులు అనేవి మన జాతకంలో ఉండే దోషాన్ని కూడా తొలగిస్తాయి. యాలకులు అనేవి లక్ష్మీప్రదమైనటువంటివి. యాలకులు అంటే లక్ష్మీదేవికే కాదు, వెంకటేశ్వర స్వామి వారికి, విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టం. యాలకుల మాలను తయారు చేస్తే దానిని ఏలా సుగంధ ద్రవ్యమాల అని పిలుస్తూ ఉంటారు. ఈ ఏలా సుగంధ ద్రవ్యమాలను లక్ష్మీదేవికి, గణపతికి, నారాయణమూర్తికి, ఎవ్వరికైనా వెంకటేశ్వర స్వామి వారికి కూడా ధరించ అంటే సమర్పించవచ్చు. తొమ్మిది యాలకులను తీసుకొని పసుపు దారానికి గుచ్చి ఆ మాలను గణపతికి కూడా సమర్పించవచ్చు. ఇలా చేస్తే కష్టాలు తొలగిపోవటమే కాదు, అష్ట ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి, సిరి సంపదలు కలుగుతాయి, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకు డబ్బు అనేది నిత్య జీవితంలో చాలా అవసరం. ఈ రోజుల్లో ప్రతి వ్యక్తి కూడా డబ్బు లేక ఎంతో కష్టాల పాలు అవుతూ ఉన్నారు. కష్ట నష్టాలు అంటే కష్ట నష్టాలతో వారి జీవితంలో సంతోషంగా ఉండలేకపోతూ ఉన్నారు. అయితే మనకు ఎప్పుడైనా ఒక సమస్య వచ్చింది అంటే అది ఖచ్చితంగా అటు తిరిగి ఇటు తిరిగి డబ్బుతోనే వస్తూ ఉంటుంది. డబ్బు వల్లే రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే డబ్బు లేని వారిని చులకన చేసి రకరకాలుగా జనం మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు విన్నప్పుడు బాధగా ఉంటుంది. ఇలా ఉంటే జాతక దోషాల వల్ల, గ్రహ దోషాల వల్ల కూడా ఇంట్లోనూ బయట అంటే ఇంట్లో ఉండే వ్యక్తులతో బయట వ్యక్తులతో రకరకాల మాటలు పడవలసి వస్తుంది. అందువల్ల మనకు డబ్బు లేకే ఇవన్నీ వస్తున్నాయి అనే ఆలోచన కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. అయితే మరి డబ్బు అనేది మనకు ఎందుకు లేదు, మనం ఎందుకు సంపాదించలేకపోతున్నాము? ఒకవేళ సంపాదించిన ఆ డబ్బు మొత్తం వృధాగా ఎందుకు ఖర్చు అవుతుంది? మన యొక్క అనుమతి లేకుండానే చాలా వరకు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే మనకు అర్థం కాదు ఇప్పుడు ఈ డబ్బు ఖర్చు పెట్టడం అవసరమా లేదా అన్నది.
పూర్తిగా డబ్బు ఖర్చు అయ్యాక మాత్రమే మనం అనవసరంగా డబ్బుని ఖర్చు పెట్టాము అనే ఆలోచన వస్తుంది. అయితే దీనంతటికీ కారణం ముఖ్యంగా జ్యేష్ఠాదేవి లేదా మన గ్రహాల యొక్క చెడు ప్రభావం. మన జాతకంలో గ్రహాలు అనేవి మనకు అనుకూలించినప్పుడు ఏది చేసినా కలిసి రాదు. జాతకంలో ఎప్పుడూ కూడా కష్టాలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. జాతకరీత్యా అనేక రకాల బాధలు, కష్టాలు, సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. సిరి సంపదలు, అష్ట ఐశ్వర్యాలు కలగాలి అంటే ఖచ్చితంగా ముందుగా మన గ్రహాలు అనేవి అనుకూలించాలి. అయితే కొన్నిసార్లు మనం రాత్రికి రాత్రే ధనవంతులుగా మారాము అనే పదాన్ని విని ఉంటాం కదా. అలా రాత్రికి రాత్రే adrustam తిరగా మారి మనం చేసే ప్రతి పనిలో విజయం కలగటం, డబ్బు అనేది ఏదో ఒక రూపంలో ఇంటికి రావటం, లేదా జాతకరీత్యా బాగా adrustam కలిసి వచ్చి ఏదైనా ప్రమోషన్ రావటం కానీ ఇలా మంచి శుభవార్తను వినటం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే అవన్నీ జరగాలి అంటే ముందు మనకు గ్రహాలు అనుకూలించాలి. గ్రహాలు అనుకూలించాలి అంటే దైవం యొక్క అనుగ్రహం ఉండాలి. కొన్నిసార్లు ఎన్ని పరిహారాలు చేసినా అసలు మాకు మంచి కలగట్లేదు కలగట్లేదు అసలు ఎన్ని పూజలు చేసినా పూజలకి ఫలితమే ఉండట్లేదు అని కూడా అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే కొన్నిసార్లు మనకు చేసే పూజలకు ఫలితం రాకపోవటానికి కారణం మన గ్రహాల యొక్క దోషాలు లేదా జాతక దోషాలు, శని దోషాలు. ఇలాంటి దోషాల వల్ల మనకు జీవితంలో కష్టాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఈ జీవితంలో కష్టాలను దాటుకుని వెళ్ళాలి అన్న జాతక దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా పొంది డబ్బుని విపరీతంగా సంపాదించడం, జీవితంలో కష్టాలను తొలగించుకొని కుటుంబంతో ఆనందంగా కలిసి ఉండటం, లేదా దాంపత్య జీవితంలో ఆనందంగా ఉండటం, దాంపత్య జీవితంలో కష్ట నష్టాలను తొలగించుకొని జీవితాన్ని మనం ఊహించుకున్న విధంగా మార్చుకోవటం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఏలా సుగంధ ద్రవ్యమాల అనేది మన జీవితాన్ని మారుస్తూ ఉంటుంది. యాలకులు అనేవి చాలా శక్తివంతమైనటువంటివి. యాలకులలో ఒక మంచి సువాసన ఉంటుంది. అందుకే మనం దైవాలకి ఎప్పుడైనా ప్రసాదాలు తయారు చేసినప్పుడు కూడా ఖచ్చితంగా అందులో అంటే తీపి పదార్థంలో ఖచ్చితంగా యాలకుల పౌడర్ని వేస్తూ ఉంటాము. ఎందుకంటే అందులో ఉండే సువాసన అనేది మనకు మంచి ఫ్లేవర్గా తినటే తినేటప్పుడు ఫ్లేవర్తో పాటు మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అందువల్ల మనము దైవానికి చేసే ప్రసాదంలో యాలకుల పౌడర్ని వేయటానికి కారణం సుగంధం కోసం. సుగంధం కోసం కొద్దిగా పచ్చకర్పూరాన్ని కానీ కొద్దిగా యాలకుల పౌడర్ని కానీ వేస్తూ ఉంటాము. ఎందుకంటే దైవానికి ఎప్పుడైనా సువాసన అంటే చాలా ఇష్టం. పరిమళ భరితమైనటువంటి ప్రదేశం అన్నా, పరిమళ భరితమైనటువంటి దుస్తులు అయినా, పరిమళ భరితమైనటువంటి ఇల్లు అన్నా లేదా ఆ పరిసరాలు అన్నా దైవాలకి చాలా ఇష్టం. అందుకే దైవాన్ని ఆకర్షించే సమయంలో ఇంట్లో ధూపం వేయటం కానీ, పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వటం కానీ, దీపంలో పచ్చకర్పూరాన్ని వేసి వెలిగించటం కానీ, తమలపాకులో పచ్చకర్పూరాన్ని పెట్టి శంకుమూలన పెట్టడం కానీ, లేదా రాగి ఆకులో పచ్చకర్పూరాన్ని పెట్టి ఈశాన్యం దిక్కున పెట్టడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఈ పచ్చకర్పూరం అనేది మంచి సువాసనతో ఉంటుంది.
ఎప్పుడైతే మంచి సుగంధ ద్రవ్యం కానీ సువాసన కానీ మన ఇంట్లో వెదజ అంటే మన ఇల్లు మొత్తం వ్యాపిస్తుందో అప్పుడే మన ఇంట్లో ఉండే చెడు శక్తి తక్షణం ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే సువాసన ఉన్న దగ్గర ఎప్పుడూ కానీ దుష్టశక్తులు నిలవవు. సువాసన, దీపం యొక్క కాంతి, వెలుతురు, అలానే మంచి మాటలు, మంచి మార్గం, మంచి సంగీతం ఉన్న చోటు ఎప్పుడూ కూడా దుష్టశక్తులు కానీ నెగటివ్ ఎనర్జీ కానీ జ్యేష్ఠాదేవి కానీ నిలవదు. ఎక్కడైనా చీకటి ఉంటే, ఎక్కడ దుర్వాసన వస్తే, ఎక్కడ పెద్ద పెద్దగా అరుపులు కీకలు వినిపిస్తే, ఎక్కడ దాంపత్య జీవితంలో కలహాలు ఉంటే అక్కడే జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందుకే ఇల్లును ఎప్పుడూ సువాసనభరితంగా ఉంచుకోవాలి అని పండితులు వివరిస్తున్నారు. పురాణాలు కూడా అవే చెబుతున్నాయి. అయితే ఎంతో సువాసన కలిగి ఉన్నటువంటి యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమని ఎన్నో పురాణాలు, రహస్య పరిహార శాస్త్రాల్లో కూడా వివరించబడింది. కాబట్టి ఈ యాలకులు పచ్చకర్పూరంతో మరి ఏం చేయాలో తెలుసుకుందాం. అలానే మీకు ఏదైనా తీరని కోరిక ఉంది అంటే, ఆ కోరిక తీరాలి అంటే, లేదా భరించలేని ఆర్థిక సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, వాటి నుండి బయటపడాలి అంటే గనక తొమ్మిది బుధవారాల పాటు తొమ్మిది యాలకులను తీసుకొని పసుపు రంగు దారానికి గుచ్చి మాలలా తయారు చేసి ఆ మాలను గణపతికి సమర్పించండి. ఇలా తొమ్మిది బుధవారాలు సమర్పించి గరిక ఎర్రని పుష్పాన్ని కూడా సమర్పించి ఏదైనా తీపి తీపి ప్రసాదాన్ని కానీ, తీయని అంటే ఏదైనా తీపి పదార్థాన్ని బెల్లము చక్కెర కూడా పెట్టవచ్చు. వీటిని మీరు దైవానికి సమర్పించాలి. అలా సమర్పించినప్పుడు మన యొక్క కష్టాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు జీవితంలో తీరని కోరిక కూడా తీరిపోతుంది. భరించలేని కష్టాల నుండి బయటపడతాము. అలానే మరి రేపు బుధవారం రోజు యాలకులు అదేవిధంగా పచ్చకర్పూరంతో ఏం చేయాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఒక ఇత్తడి గిన్నెను తీసుకోండి. ఇత్తడి గిన్నెను తీసుకొని ఆ ఇత్తడి గిన్నెలో ముందుగా పచ్చకర్పూరాన్ని నలిపి పొడిలా చేసి ఆ పొడిని ఇత్తడి గిన్నెలో వెయ్యండి. ఆ తరువాత ఐదు యాలకులను తీసుకోండి. ఐదు యాలకులను కూడా ఆ గిన్నెలో వెయ్యండి. అలా వేసేసి ఆ గిన్నెను అంటే ఇత్తడి గిన్నెను మీ యొక్క పూజ గదిలో ఉత్తరం దిక్కున పెట్టండి. ఈ ఉత్తర దిక్కు అనేది లక్ష్మీ స్థానం. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి, ఆనంద తాండవం చేయాలి. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి అసలు ఉండనే ఉండకూడదు అంటే గనక రేపు బుధవారం రోజున యాలకులతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పుని చూస్తారు. ఎందుకంటే ఉత్తర దిక్కు లక్ష్మీదేవి ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. పచ్చకర్పూరం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. యాలకులు అంటే యాల అంటే సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటివి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. రేపు బుధవారం రోజు ఈ పరిహారం చేయటం వల్ల మీ యొక్క సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోయి జీవితంలో మంచి మార్పుని మీరే పొందగలుగుతారు. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు, గణపతికి ఇష్టమైనటువంటి రోజు. గణపతిని రేపు గన్నేరు పూలు, మందారం పూలు, గరికతో పూజించి ఈ పరిహారం చేస్తే గనుక ఖచ్చితంగా మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి. అలానే రేపు ఓం గం గణేశాయ నమః అని పదకొండు సార్లు మీరు జపించండి. మీ కష్టాలు తొలగిపోయి అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. ప్రతి ఒక్క శుభకార్యంలోనూ గణపతిని ముందుగా పూజించటం ఆనవాయితీ. గణపతిని ముందుగా పూజించకుండా చేసే పూ అలాంటి పూజలకి ఎలాంటి ఫలితం కూడా ఉండదు. కాబట్టి గణపతిని మనం ముందుగా పూజించటం ఆనవాయితీ. అన్ని కోరికలను నెరవేరుస్తారు. అంతేకాదు, మన యొక్క జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగించి అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేయడానికి గణపతి యొక్క అనుగ్రహం తప్పక ఉండాలి. తెలుసుకున్నారు కదా, రేపు బుధవారం రోజు యాలకులు పచ్చకర్పూరంతో ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.